Audio Jungle.
Nireekshana news కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. SwachhBharat మిషన్ నిర్వహిస్తున్న స్వచ్ఛ ఉత్సవ్ కార్యక్రమాన్ని శనివారం Singareni R G two mines rescue స్టేషన్లో నిర్వహించారు. ఈ సందర్భంగా రెస్క్యూ సూపరింటెండెంట్ రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, సింగరేణి సంస్థ పిలుపు మేరకు స్వచ్ఛ ఉత్సవ్ కార్యక్రమాన్ని రెస్క్యూ స్టేషన్లో నిర్వహించడం జరిగిందని, పరిసర ప్రాంతాల్లో ఉన్న పిచ్చి మొక్కలను తొలగించి శుభ్రపరచడం జరిగిందన్నారు. పిచ్చి మొక్కలలో దోమలు పెరగడం వలన విష జ్వరాల బారిన పడతామని, ప్రతి ఒక్కరూ తమ ఇంటి వద్ద కూడా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఇంకా ఈ కార్యక్రమంలో రెస్క్యూ స్టేషన్ ఇన్స్ట్రక్టర్లు నరసింహమూర్తి, తిరుపతి, రెస్క్యూ బ్రిగేడియర్స్ జక్కుల కిషన్ రావు, అకీఫుద్దీన్, నవాబ్, వినయ్, శ్రీనివాస్, సుమన్, శ్రీకాంత్, మురళి, పెద్ది శ్రీకాంత్, రెస్క్యూ ట్రయాండ్ పర్సన్స్ చల్ల రవీందర్ రెడ్డి, ఆడెపు చందన్ కుమార్, మధుకర్, మహేష్, సాయి, కట్కూరి రవీందర్ రెడ్డి, మడికంటి శ్రీనివాస్, నీలం రవి, ఆంజనేయ స్వామి, అనిల్తో పాటు రెస్క్యూ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
స్వచ్ఛ swachhutsav ఇరవై ఇరవై ఐదులో భాగంగా ఇది పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండు వరకు నిర్వహించబడుతుంది. దీనిలో భాగంగా ఈరోజు మైన్స్ రెస్క్యూ స్టేషన్ ఆవరణలో ఉన్నటువంటి పరిసరాలను శుభ్రపరచడం జరిగింది. ఈ స్వచ్ఛోత్సవ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవడము ఈ స్వచ్ఛ యొక్క ముఖ్య ఉద్దేశము. ఇది ఎందుకు పెట్టారంటే మన దేశంలో ఉన్న ప్రజలందరిలో తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవడం ఎలా అనేది వారిని ప్రోత్సహించే విధంగా ఈ స్వచ్ఛోత్సవం ఉంటుంది. ఈరోజు దీని గురించి ఇది ఈ స్వచ్ఛోత్సవం ఇక్కడ పాటించి మా రెస్క్యూ స్టేషన్ ఆవరణలో ఉన్నటువంటి పిచ్చి చెట్లను తొలగించి ఆ ఏదైతే ఆ పరిస్థితిలో దాన్ని శుభ్రం చేయడం జరిగింది. ఇలాగే ప్రతి సింగరేణిలో ఉన్న ప్రతి కుటుంబం కూడా తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకున్నట్టు ఉన్నట్టయితే దోమలు పెరగకుండా మరియు ఆ ఇంటి పౌరుల యొక్క ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ చుట్టూ ఉన్న పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవాలని మేము కోరడం. Thank you.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.